యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయంలో ఉన్న పదహారు వచనములు అప్పుడు యోబు యహోవాతో ఇలాగూ ప్రత్యుత్తరమిచ్చెను నీవు సమస్త క్రియలను చేయగలవనియో నీవు ఉద్దేశించినది ఏదియో నిష్ఫలము కానేరదనియో నేనిప్పుడు తెలుసుకుంటుని జ్ఞానము లేని మాటల చేత ఆలోచనను నిరర్ధకము చేయువీడెవడు అలాగున వివేచన లేని వాడనైనా నేను ఏమయో ఎరుగక నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాటలాడితిని నేను మాటలాడగోరుచున్నాను దయచేసి నా మాట ఆలకింపుము ఒక సంగతి నిన్ను అడిగేదను దానిని నాకు తెలియజెప్పుము వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచుచున్నాను కావున నన్ను నేను అసహ్యించుకుని ధూళిలోనూ బూడిదలోనూ పడి పత్సాత్ తాపడుచున్నాను యహోవా యోబుతో ఆ మాటలు పలికిన తరువాత ఆయన తేమానీయుడైన ఎలీఫజ్తో ఈలాగు సెలవిచ్చెను నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకులేదు గనుక నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది కాబట్టి ఏడు ఎడ్లను ఏడు పొట్టేళ్లను మీరు తీసుకుని నా సేవకుడైన యోబు నొద్దకుపోయి మీ నిమిత్తము దహన బలి అర్పింపవలను అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయను మీ అవివేకమును బట్టి మిమ్మను శిక్షింపకయుండునట్లు నేను అతనిని మాత్రము అంగీకరించదను ఏలయనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి తేమానీయుడైన ఎలీఫజును షూహీయుడైన బెల్దదును నయమాతీయుడైన జోఫరును పోయి యహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేయగా యహోవా వారి పక్షమున యోబును అంగీకరించెను మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి చేసెను మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యహోవా అతనికి దయచేశను యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదకొండవ వచనము నుండి అప్పుడు అతని సహోదరులందరును అతని అక్క అంతకు అంతకుముందు అతనికి పరిచయులైన వారునూ వచ్చి అతనితో కూడా అతని ఇంట అన్నపానములు పుచ్చుకుని యహోవా అతని మీదికి రప్పించిన సమస్త బాధను గూర్చి ఎంత లేసి దుఃఖములు పొందితివని అతని కొరకు దుఃఖించుచు అతని ఓదార్చిరి గాక ఒక్కొక్కడు ఒక వరహాను ఒక్కొక్కడు బంగారు ఉంగరమును అతనికి తెచ్చి ఇచ్చెను యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరీ అధికముగా ఆశీర్వదించెను అతనికి పద్నాలుగు వేల గొర్రెలను ఆరు వేల ఒంటెలను వెయ్యి జతల ఎడ్లను వెయ్యి గాడిదలను కలిగెను మరియు అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరి అతడు పెద్దదానికి ఎమీమా అనియు రెండవ దానికి కెజియా అనియు మూడవదానికి కెరం హప్పుకు అనియో పేర్లు పెట్టెను ఆ దేశమందంతటను యోబు కుమార్తెలంత సౌందర్యవంతులు కనబడలేదు వారి తండ్రి వారి సహోదరులతో పాటు వారికి స్వాత్స్యములనిచ్చెను అటు తరువాత యోబు నూట నలవది సంవత్సరములు బ్రతికి తన కుమారులను కుమారుల కుమారులను నాలుగు తరముల వరకు చూచెను పిమ్మట యోబు కాలము నిండిన వృద్ధుడై మృతి నొందెను ఇంతటితో యోభు గ్రంథము నలభై రెండవ అధ్యాయంలో ఉన్న పదహారు వచనములు పూర్తి చేయబడినవి అలాగే యోబు గ్రంథములో ఉన్న నలభై రెండు అధ్యాయములు పూర్తి చేయబడినవి ఇంతటితో పరిశుద్ధ గ్రంథములోని పద్దెనిమిదవ పుస్తకమైన యోబు గ్రంథము సమాప్తము